అందరికీ నమస్తే. ఈ పిల్లలు నాకు తెలియకుండా వాచ్ బుక్ చేసిర్రు అనమాట. నేనే షాక్ అయినా అనమాట. వాళ్ళ తాతయ్య వాళ్ళు ఇస్తారు కదా కిట్టి బ్యాంకులో వేసుకునే డబ్బులు తోటి అది బుక్ చేసిర్రు. బుక్ చేసి వాళ్ళే డబ్బులు కట్టారు. వచ్చిన ఆయనకి ఇచ్చేసి నేను ఇంటికి వస్తాకనే రెడీగా పెట్టిర్రు అనమాట. ఏంద్రా ఈ డాడీ అంటే వాచ్ అంటుండు. ఆల్రెడీ మనకు ఉన్నాయి కదా డాడీ అంటే అది కాదు, మేము ప్రేమతో తీసుకున్నామని చెప్పిర్రు అనమాట. ఎంతకంటే ఏం కావాలి. అందుకని ఒకసారి మీకు మా పిల్లలు ఏందనేది ఒకసారి చూద్దామనే ఉద్దేశంతో ఆ వాచ్ ఏందనేది నేను కూడా ఎప్పుడే చూస్తున్నాను అనమాట.
పైకి చూడండి.
తీర్నా ఇది నిమ్మలంగా తీయలేదు.
ఇట్లా ఇట్లా.
నిదానంగా.
ఇతను చిన్నోడు అనమాట, పెద్ద ఆయన. ఏ వాచ్ బుక్ చేసిర్రో మరి నాకు కూడా ఇంతవరకు చూడలేదు. మరి వాళ్ళ మమ్మీ దాని నుంచి బుక్ చేసిర్రంట అది.
సైడ్ నుంచి తీ డాడీ. ఇట్లా తీసుకో.
నిదానంగా తీయండి.
సైడ్ అట్లేదు, ఎంత స్టాండర్డ్గా ఇచ్చారంటే ఎంత ఏది బుక్ చేసిర్రు అని
నువ్వే చూడు.
మంచి కంప్లీట్.
తీసారు. ఇప్పుడు మరి చూడాలి ఎట్లుంటుందో తీర్నాని. నేనైతే కొంచెం నాకు కూడా తెలియదు. ఇప్పుడు నేను పొద్దుగాల తీసి ముందలు పెడుతుర్రు అనమాట.
ఇటు ఇటు.
ఓ వాచ్ సూపర్. ఇగో వాచ్ ఇదనమాట. మా ఇద్దరు పిల్లలు కలిసి సెలెక్ట్ చేసిర్రు అనమాట. ఎవరో మంచి మంచి పెట్టుకొస్తారు, డాడీ నువ్వు పెట్టుకో, మనకు ఇట్లా గలీజ్గా ఉంటుంది నువ్వు బయటికి పోయినప్పుడు అని చెప్పేసి ఆల్రెడీ ఉన్నాయి. ఇగో తీస్తుర్రు అనమాట.
మా పిన్ని పిన్ని.
ఇగో ఇది వాచ్ కనిపిస్తుంది కదా ఒకసారి, సూపర్ అనమాట.
అడ్డమండ బాకండి.
Thank you daddy, thank you. Okay, ఇదండి వీడియో. అంతే, పిల్లలు మనం ప్రేమ చూసుకుంటే వాళ్ళు కూడా మనం ప్రేమ చూసుకుంటారు.